Twenty four years నుంచి ఇది నడుస్తానే ఉంది.
అంటే మీ భూమి, మీ ఫ్లాట్ ఆయన అక్రమంగా ఆక్యుపై చేసుకొని రౌడీజం చేస్తున్నా మీ భూముల పైన.
అక్రమం ఆక్యుపై చేసుకుని రౌడీయిజం అంతే, రౌడీయిజమే మొత్తం. ఎప్పుడు మొత్తం మేమందరం బాధితులమే
ఇక్కడ అంతా బాధితులే, అంతా ఆ భూ బకాసారు బాధితులే అంత.
అంతే.
అంటే ఏమంటాడు, మీ భూమి మీరు పోతే అసలు ఏంటి పరిస్థితి అక్కడ?
అసలు పోనీయడంగా చూసి పోనీయట్లేదు మా ప్లాట్ దగ్గరికి కూడా అక్కడ పోనీయట్లేదు.
ఫ్లాట్స్ మీవే కదా, ఎందుకు పోనిస్తలేదు?
వాడివే అంటావన్నీ
అంటే ఏమన్నా ప్రభుత్వ అధికారులతో ఏమైనా బెదిరింపడం కానీ, రౌడీజం పెట్టడం కానీ, బెదిరియడం కానీ.
గుండాల్ని పెట్టి మొత్తం ఎప్పుడు చూసినా అక్కడ వంద మంది గుండాలు ఉంటారండి. మాకు సేఫ్టీ కూడా లేదు. మా ప్లాట్ చూసుకొని మళ్ళీ మేము ఇంటికి వెళ్తామని, కానీ మళ్ళీ కూడా మేము వెళ్తున్నాం, ఎందుకంటే మాకు అది ఒక్కటే ఆధారం కాబట్టి.
కానీ ఆయన ఒక ప్రజలతో ఎన్నికైన ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ప్రభుత్వ ఎమ్మెల్యేగా మీకు ఏం న్యాయం చేయట్లేదా? అంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజల పైన మీకు కబ్జా చేసేటువంటి విషయంలో ఎమ్మెల్యే గారైనా ప్రణాళిక ఎమ్మెల్యే గారైనా ఎమ్మెల్యే గారు అనుచరులు ఏమన్నా ఉన్నారా?
ఆయననే ఆయననే ఆయనకు సంబంధించి ఎమ్మెల్యే గారు అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడ వాళ్ళ అనుచరులను పెట్టి ఆయన సాగిస్తా ఉన్నాడు. ఇదంతా మొత్తం ఇది, ఆయన మొత్తం ఇదే అదంతా మేమందరం అదే.
మొత్తం ఇదే ఆయన దందా మొత్తం ఇదేనా? ఇప్పుడు ఇక్కడ ఉన్న అంతా భూబాధితులేనా? చెప్పండి అమ్మా, మీరేంటి సమస్య? మీది కూడా కబ్జా చేసిందా?
కబ్జా చేయలేదు,
కబ్జా ఇల్లు కూలగొడితే కట్టుకోమంటాడు.
రానివ్వట్లేదు అదే.
కట్టుకుంటే అంటే కూలగొడుతున్నాడు. మా ప్లాట్ మేము చూసుకోవడానికి మాకు లేదు అక్కడ, మేము పోవడానికి లేదు అక్కడ. మాకు మాది లేకపోతే మాకు బిల్డింగ్ పర్మిషన్ ఎందుకు ఇస్తారు? ఎల్ఆర్ ఎల్ఆర్ఎస్ ఇచ్చారు, అన్ని ఇచ్చారు. ఆయనది అంటాడు.
అన్ని మీ పేరు విన్నాక మరి ఎందుకు మరి మీరు అక్కడ పోవట్లేదు?
అదే సార్, మరి ఆయన అడుగుతలేడు, ఆయన అడిగేటోళ్ళు ఎవ్వరు లేరు కదా సార్. మాది మాది ఏమున్నది అని అడిగి గవర్నమెంట్ ఆయన అడుగుతలేరు, మాదే మీరేమో తీసుకురాని మమ్మల్ని అడుగుతలేరు.
పోలీసు వాళ్ళు కూడా మేము వెళ్ళేసరికి మిమ్మల్ని వెళ్ళండి మిమ్మల్ని వెళ్ళండి అంటారు.
పోలీసులు కూడా ఎమ్మెల్యే గారికి మద్దతున్నారా?
మరి వాళ్ళకి మాత్రం మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారని మాత్రం ఒక్కసారి కూడా ప్రశ్నించారు పోలీసు వాళ్ళు.
సపోర్ట్ పోండి, ఏ చిత్తు కాగితం తీసుకుపోయినా ఆయన కేసు వేసిర్రు అంటారు సార్.
మీరే వెళ్ళిపోండి అది
ఆయన చిత్తు పేపర్ తీసుకుపోయినా ఆయన కేసు ఉందిగా, ఈ కేసు సాల్వ్ చేసుకోరని చెప్తారు సార్. మాది మాది మాకు అన్ని ఉన్నా కానీ మమ్మల్ని రానియట్లేదు మా ప్లాట్.
ఏంటి అసలు ఎమ్మెల్యే గారు ఏంటి అసలు ఆయన బలం ఏంటి?
పవరు పవరు పలుకుబడి
అంటే ప్రభుత్వం ఏమన్నా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏమన్నా ఇట్లా చేస్తున్నా, లేకపోతే ప్రభుత్వం అధికారులు ఏమన్నా అండగున్నారా?
మీరే డబ్బులు ఉన్నాయి, బాగా డబ్బులు ఉన్నాయి కాబట్టి మేనేజ్ చేసుకుంటాం.
ఏంటి అసలు?
ఇప్పుడు ఒక జాబ్ చేసుకుంటే పదివేలు ఇరవై వేలు వేస్తే దాని మీద బతుకుతాం. వాడి జీవితమే కబ్జాలు చేసుకోవడం కాబట్టి వాడికి డబ్బులు తక్కువ ఉన్నాయా, డబ్బులు పెట్టి మేనేజ్ చేసుకుంటా వస్తున్నాడు. మాకు డబ్బులు పెట్టేది లేదు కాబట్టి మేము ఇట్లా కష్టపడుతున్నాం అంతే.
ఇప్పుడు అధికార బలం చూసుకొని ప్రజల మీద ఇట్లా అవినీతి పరంగా ఆరోపణ చేసుకుంటూ ఇట్లా అక్రమంగా కబ్జాలు
అంతే అది
సంపాదించిన వానికి అక్రమంగా
చేయకూడదు కదా.
అంతే, వాళ్ళు
వానికి సరిపోవట్లేదు.
ఆయన ఒక ప్రజాప్రతినిధి కదా, ఒక స్థానిక ఎమ్మెల్యే కదా, పేదల భూములే ప్రధానంగా గుర్తుకుంటున్నా.
అది ఎవరు చూసుకోవాలండి? ఇప్పుడు సీఎం గారు చూసుకోవాలి కాబట్టి ఆయనకి చెప్పడానికి వచ్చారు అంతే.
సీఎం గారు దృష్టికి తీసుకెళ్లారా మీరు గతంలో కానీ ఇప్పుడు కానీ?
ఇప్పుడు పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులం కదా, ఇప్పుడు ఆయన కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు ఆయన పార్టీ అయినా తప్పు చేస్తే ఆయనకి ఇబ్బంది అవుతుంది కదా.
ఈ ప్రజాపాలనలో సీఎం రేవంత్ రెడ్డి గారు న్యాయం చేస్తారనుకుంటున్నారా?
చేస్తారని నమ్మకంతోనే ఇది ఆరోసారి అని మేము ప్రజావాణికి రావడం
వచ్చాం. మా ప్లాట్ దగ్గరకు రావాలా రేవంత్
గతంలో కూడా ఫిర్యాదు చేయడం అయింది, రావడం జరిగింది, మాట్లాడడం జరిగింది.
రావడం వస్తానే వస్తాను, నెల నెలకు ఒకసారి వస్తానే ఉన్నాం. మొన్న రెండు నెలలు ఎలక్షన్స్ టైంలో రాలేదు, కానీ మేము ఎవ్రీ టైం ఇది this is the sixth time we are
Revanth Reddy గారి నుంచి ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు?
మా ప్లాట్లోకి
మా ప్లాట్లు మాకు కావాలి,
ప్రజాపాలనలో మీకు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు.
అంతే.
మాకు జరగాలి, న్యాయం జరగాలి. మా ప్లాట్ ఏదో మాకు ఇవ్వాలి. ఆయనది ఏముందో ఆయన తీసుకోమనండి సార్.
మా అవి మా ప్లాట్లే, ఎవరు ఇచ్చేది లేదు.
మాదేందో మాకు ఏమనండి.
మా ప్లాట్లలో మేము ఇల్లు కట్టుకుంటాం.
డాక్యుమెంట్స్ ఉన్నాయి ఎవరి దగ్గర? మీ ఫ్లాట్ అన్నట్టు ఎవరి దగ్గర డాక్యుమెంట్స్ కానీ వాటికి సంబంధించిన ఆధారాలు, ఎవిడెన్స్ కానీ
ఆ అన్ని ఉన్నాయి డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఉన్నాయి. ఇంజక్షన్ ఆర్డర్ అందరం
బాధితులు ఎవరు లేరు.
ఫైవ్ హండ్రెడ్
తెచ్చిర్రు.
కోర్టు నుండి ఇంజక్షన్ ఆర్డర్, బిల్డింగ్ పర్మిషన్,
వాళ్ళు జాగలు కన్నప్పుడు మాకు పర్మిషన్ ఎట్లా ఇస్తారు సార్? ఆయనకు తెలియదా కొంచెమన్నా? వాళ్ళు జాగలు కన్నప్పుడు
L R S,
ఇక వేకెట్ ల్యాండ్ ట్యాక్స్ మేము కడుతున్నాం. మున్సిపాలిటీ గవర్నమెంట్ కడుతున్నాం ట్యాక్స్. వేకెట్ ల్యాండ్ ల్యాండ్ మాదే కాబట్టి, ఓపెన్ ల్యాండ్
open land కూడా
కరెంట్ మీటర్ గిన వచ్చింది సార్.
ల్యాండ్ మాదే కాబట్టి మేము కడుతున్నాం.
అక్కడ రూములు కట్టినాం, అన్ని కట్టినాము.
మరి అంటే మున్సిపాలిటీ వాళ్ళు మా పేరు మీద పంపించారు అంటే ఆ ల్యాండ్ నాదనే కదా. నా ల్యాండ్ నాకు పంపించారు, సర్వే నెంబర్ అన్ని తీసుకొని వచ్చారు.
చిన్న భూమి ఏంటి మీది?
నాది మా అబ్బాయి.
ఈ ఆంటీ వాళ్ళు అది అడగండి, వాళ్ళ ఇల్లు కూడా కూలగొట్టేశారు.
చెప్పండి అమ్మా, ఏంటి మీ సమస్య?
మేము ఇల్లు కట్టుకున్నామండి, మేము ఇల్లు కట్టుకున్నామండి. మా ప్లాటే ఎనభై మూడులో కొనుక్కున్న ప్లాటు. ఇల్లు కట్టుకున్నాము. ఆ ఇల్లు అంతా నేలమట్టం చేసి పెట్టాడు. అది దీంట్లో ఉన్నాయి చూడండి ముక్కలు అంతా.
మీ ఇల్లునే అక్రమంగా కూల్చివేశారా?
మొత్తం కూలగొట్టేసి మూడు సార్లు గేట్ కూలగొట్టేస్తే మళ్ళీ గేట్ కట్టుకున్నాం, ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు కూలగొట్టేసి అంతా సామాన్ అంతా ఆ సామాన్ అంతా ఎత్తుకుపోయాడు.
నిర్మాణం చేసిన ఇంటిని కూడా కూల్చేశారా? ఎవరు ఎత్తుకెళ్లారు?
అన్ని వాడే ప్రేమరాజు గారే, వాళ్ళే ప్రేమ్ సాగర్ వాళ్ళ వాళ్ళే
నాకు
ఆయన అనుచరులు, వాళ్ళ గుండాలు, వాళ్ళ అక్రమదారులు
అనుచరులు గూండాలు తెచ్చుకొని వెళ్ళిపోయారు. చెట్టు పండ్లు ఉన్న చెట్లను కూడా నేలమట్టం చేస్తున్నారు. ఏం మనిషి అండి, చెల్లా చెదురుగా చేస్తున్నారు.
మొత్తం చల్ల చెదురుగా కూలగొట్టారు మొత్తం. మీకు ఏ ఆధారం లేదా ఇప్పుడు?
ఏం లేదు ఇప్పుడు మా ఇంటికి.
ఈ ఆంటీ ప్లాట్ నే మేము అంతా బాత్రూమ్ కి వెళ్ళి రూమ్ పెడితే అది కూడా కూలగొట్టేసి.
మొండి గోడలే ఉన్నాయి, మొండి ఉన్నాయి. అక్కడ బాత్రూమ్ వాష్రూమ్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు వచ్చేవాళ్ళు. ఇప్పుడు మేము వెళ్తున్నాము, వీళ్ళందరూ వస్తున్నారు అని అది కూడా నేలమట్టం చేసేసారు. డబ్ల్యూసీ కూడా పీక్కొని వెళ్ళిపోయారు.
ఇది ఇక్కడ పరిస్థితి. మార్పు రావాలి, మార్పు రావాలని కాంగ్రెస్ వస్తే మార్పు జరుగుతుంది. ప్రజాపాలనలో ప్రతి పేదలకి సమానంగా న్యాయం జరుగుతుందని ఇక్కడ ప్రజలందరూ కూడా ఇక్కడ భూమి బాధితులు వచ్చారు, ప్రేమరాగ బాధితులు వచ్చారు.
మాకు న్యాయం చేస్తారని వచ్చాం.
కానీ ఇక్కడ ప్రజాపాలనలో వీళ్ళకి సరైన న్యాయం జరగట్లేదు. వీళ్ళకి ప్రభుత్వ అధికారి, ప్రభుత్వ స్థానిక ఎమ్మెల్యే గారే వీరిపైన ఇట్లా అరాచకాలు చేస్తూ, అన్యాయం చేస్తూ, వారి భూములు గుంజుకొని వాళ్ళని నానా రకమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు.
ఆయన స్థానిక ఎమ్మెల్యే కదా, ఆయన మంచిర్యాల.
ఇక్కడ వాళ్ళ అనుచరుల్ని, గుండాల్ని, కబ్జా కోరులను పెట్టి ఇట్లా ప్రజలపైన వాళ్ళు ఈ రకమైనటువంటి ఆరోపణలు చేసుకుంటూ, ఈ రకమైన బెదిరింపులకు పాల్పడుతూ, రౌడీలతో బెదిరింపు, పోలీసులు కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా వారికి మద్దతుగా ఉండడం కరెక్ట్ కాదు ఇది.